గుడ్ మార్నింగ్ అండి. నేను వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ కొత్త వలస బ్రాంచ్ ఏదైతే ఉందో, ప్రిన్సిపల్ కమ్ టోటల్ అడ్మినిస్ట్రేషన్ అంతా చూసేది నేనే. సో మెయిన్గా వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ గురించి మాట్లాడాలి అంటే, ముందుగా డిఫెన్స్ తాలూకు ఇంపార్టెన్స్ ఏంటో ప్రతి ఒక్కరికి తెలియాలి. సో నేను డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో ఉండేటప్పుడు చాలామంది స్టూడెంట్స్తో ఇంటరాక్షన్లో కానీ, పేరెంట్స్తో ఇంటరాక్షన్లో కానీ మాకు తెలిసింది ఏంటంటే, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఒక గోల్ లేకుండా, ఇంటర్మీడియట్లో ఏం చేయాలో తెలియకుండా చదువుకోవడం వల్ల రేపు వాళ్ళ కెరియర్ సెటిల్మెంట్కి వచ్చేసరికి చాలా వరకు ఇబ్బందులు పడడం జరుగుతుంది. అది మేము చాలా మందిని చూడడం జరిగింది. సో జనరల్గా చాలామంది పిల్లలు ఇంటర్మీడియట్ అనేసరికి ఒక ఐఐటి అనో నీట్ అనో ఆలోచనలో ఉంటారు. అలానే ఈ డిఫెన్స్ ఏదైతే ఫీల్డ్ ఉందో, ఈ ఫీల్డ్లో మనకి స్టూడెంట్స్ ఎవరైతే జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్తో ఉంటారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో, ఇంటర్మీడియట్ విత్ డిఫెన్స్ కోచింగ్ అనేది చాలా బెస్ట్ డెసిషన్ అనేది నా ఒపీనియన్. కారణం ఏంటంటే, ఏ స్టూడెంట్ అయినా ఎర్లీగా సెటిల్ అవ్వాలి అంటే, ఇంటర్మీడియట్ తర్వాత కంప్లీట్ అయిపోయిన వెంటనే సెటిల్ అవ్వాలి అంటే డిఫెన్స్ కోచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డిఫెన్స్ కోచింగ్ ఎట్లా ఉండాలి అంటే, మైక్రో షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటూ, అట్లనే మనకు ఒక సిస్టమేటిక్ కరికులం ఉంటూ, అలాగే స్టూడెంట్ ఏదైతే రేపు పొద్దున్న ఎన్డీఏ ఎగ్జామినేషన్కి క్వాలిఫై అవ్వాలో, క్లియర్ చేయాల్సి ఉందో, దానికి సంబంధించినటువంటి ప్రతి మైక్రో లెవెల్ షెడ్యూల్ అనేది ఆర్గనైజేషన్ అనేది మెయింటైన్ చేయగలగాలి. ఆ లెవెల్లో టీచింగ్ ఇవ్వగలగాలి. ఒక ట్రాక్ షీట్ అనేది ప్రొవైడ్ చేయగలగాలి. సో అట్లాంటి సిస్టమ్ అనేది నాకు తెలిసినంత వరకు ఏ డిఫెన్స్ అకాడమీలో అయితే లేదు. కానీ మేము ఏం చేస్తున్నామంటే, స్టూడెంట్కి ఏది బెనిఫిట్ అయితే రేపు పొద్దున్న ఎన్డీఏ ఎగ్జామినేషన్ క్లియర్ చేయగలడో అవన్నీ కూడా మేము ముందు నుంచే ప్లాన్ చేసుకుంటూ, మైక్రో షెడ్యూల్స్ కానీ, ట్రాక్ షీట్స్ కానీ, ఒక సిస్టమాటిక్ అప్రోచ్ కానీ మా దగ్గర ఉంటుంది. అట్లానే మా దగ్గర వచ్చే ఫ్యాకల్టీ ఎట్లా ఉంటారంటే, 100% ఈ ఎన్డీఏ ఎగ్జామినేషన్ క్లియర్ చేసేలాగా ట్రైనప్ చేసే ఫ్యాకల్టీ మెంబర్స్నే మనం తీసుకుంటాం. ఇప్పుడు ఈ ఎన్డీఏ ఎగ్జామ్ క్లియర్ చేయాలి అంటే ఒక ఐఐటి, నీట్ లెవెల్లో ఎట్లా అయితే కోచింగ్ ఇస్తారో బయట కాలేజెస్లో, ఆ లెవెల్లో మన దగ్గర కోచింగ్ ఇవ్వగలగాలి. ఆ ఇచ్చే ఫ్యాకల్టీ మన దగ్గర ఉండగలగాలి. ఉంటేనే రేపు పొద్దున్న 100% స్టూడెంట్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లాంటి అప్రోచ్ ఏదైతే ఉందో, ఆ అప్రోచ్ మేము ఆల్రెడీ ఆ స్టాండ్ తీసుకున్నాము. తీసుకున్న ఆ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్స్ కూడా మేము చేసుకోవడం జరిగింది. అట్లాంటి ఫ్యాకల్టీని మేము మెయింటైన్ చేస్తున్నాము. సో అట్లాంటి ఫ్యాకల్టీ ఇచ్చే అదర్ ఆర్గనైజేషన్స్ నాకు తెలిసి అయితే లేవు. సో ఇవన్నీ నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. సో ఈ ఏదైతే నేను చెప్పిన మాటలు ఉన్నాయో అవన్నీ కూడా సిస్టమాటిక్ అప్రోచ్ మనం చేసుకోవడం వల్లనే రేపొద్దున్న ఇంటర్మీడియట్ అవ్వగానే స్టూడెంట్ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మా దగ్గర అయితే ఆ అప్రోచ్ ఉంది. మా దగ్గరకు వచ్చే ప్రతి స్టూడెంట్కి కూడా రిజల్ట్ ఓరియంటెడ్గా మేము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుద్ది. దాంతోపాటు ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఇన్ డెప్త్ టీచింగ్ అనేది ఇవ్వడం జరుగుద్ది. స్టూడెంట్ కెరియర్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా 100% మేము ఒక పద్ధతిగా ముందు నుంచే ప్లాన్ చేసుకోవడం వల్ల మనకి మా దగ్గర వచ్చే రేషియో, స్టూడెంట్ రేషియోలో రిజల్ట్ వచ్చే స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు. ఆ విషయంలో మేము చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలం. సో నేనైతే ఒకటే చెప్తున్నా, ఏ ఫీల్డ్లో జాబ్స్ ఉన్నా లేకపోయినా డిఫెన్స్ ఫీల్డ్ అనేది ఎవర్ గ్రీన్ ఫీల్డ్. మనకందరికీ తెలుసు నేషనల్ సెక్యూరిటీలో డిఫెన్స్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో. సో ఏ జాబ్స్ ఉన్నా లేకపోయినా ఫర్దర్గా డిఫెన్స్లో జాబ్స్ అనేది ఎవర్ గ్రీన్, ఎప్పుడు ఉంటాయి. నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన విషయం కాబట్టి నేవీలో అయినా, ఎయిర్ ఫోర్స్లో అయినా, లేదంటే మనం అనుకునే మిలిటరీలో అయినా 100% జాబ్స్ అనేవి స్టూడెంట్స్కి వస్తుంటాయి. సో ఈ ఫీల్డ్ చూజ్ చేసుకునే ప్రతి స్టూడెంట్ కూడా ఎర్లీ ఏజ్లోనే సెటిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నేను ఇచ్చే చాయిస్ ఏదంటే 100% డిఫెన్స్ తీసుకునే స్టూడెంట్ సక్సెస్ రేషియో అనేది ఎక్కువనే చెప్తాను నేను, సెటిల్మెంట్ రేషియో అనేది ఎక్కువనే చెప్తాను నేను. కాబట్టి మన ఆర్గనైజేషన్లో ఉండే బెనిఫిట్స్ ఏంటో నేను చెప్పున్నా ఆల్రెడీ. సిస్టమాటిక్ అప్రోచ్ అనేది మా దగ్గర ఉంటుంది, ఇండివిజువల్ కేరింగ్ ఉంటుంది, ప్రతి స్టూడెంట్కి కూడా టార్గెట్ ఓరియంటెడ్గా మేము ముందుకు తీసుకెళ్ళగలం. కాబట్టి 100% మన దగ్గరికి వచ్చే స్టూడెంట్కి మనం రిజల్ట్ ఇచ్చి పంపించే స్కోప్ అనేది మా దగ్గర ఎక్కువ, సక్సెస్ రేషియో అనేది మా దగ్గర ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి పేరెంటు, స్టూడెంటు కీన్గా అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ కీన్గా అబ్జర్వ్ చేసి మా దగ్గర చక్కగా అడ్మిషన్ తీసుకోండి. ఆ రిజల్ట్ ఓరియంటెడ్గా పిల్లల్ని ట్రైనప్ చేయడం, వాళ్ళకి రిజల్ట్ వచ్చేలాగా తీర్చిదిద్దడం అనేది మా బాధ్యత. 100% మేము చేసి చూపిస్తాము. ప్రతి స్టూడెంట్కి కూడా న్యాయం జరిగేలాగా ప్లాన్ చేసుకొని వాళ్ళకి ఒక రేపు పొద్దున్న ఆఫ్టర్ ఇంటర్మీడియట్ జాబ్ సెటిల్మెంట్ వచ్చేలాగా ప్లాన్ చేసుకునే విధానంలో మేమైతే సిస్టమేటిక్ వేలో అప్రోచ్ అవుతున్నాము.
ఉత్తరాంధ్ర యువతకు సువర్ణావకాశం.
దానికి మీ అందరు కోఆపరేషన్ అనేది మాకు కావాలి.
ఇంటర్ డిగ్రీతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా?
ప్రతి స్టూడెంట్ కూడా తెలివిగా ఆలోచించి ఒక వైజ్ డెసిషన్ తీసుకోండి. మా ఆర్గనైజేషన్ చూజ్ చేసుకుని వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ద్వారా మ్యాక్సిమం స్టూడెంట్స్కి ఒక బెటర్ అవుట్పుట్ ఇవ్వాలి, బెటర్ సెటిల్మెంట్ ఇవ్వాలి, ఒక బెటర్ ఫ్యూచర్ ఇవ్వాలి అనేది మా గోల్.
సువిశాల క్యాంపస్లో ఉద్యోగం సాధించి మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవాలనుకుంటున్నారా? అయితే ఉత్తరాంధ్ర యువతకు అద్భుత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లతో పాటు రైల్వే, ఎస్ఎస్సి, ఆర్పీఎఫ్ మరియు పోలీస్ వంటి సంస్థలలో ఉద్యోగాలు సాధించుకునే యువతకు ప్రభుత్వం భరోసా కల్పించే Kothavalasa RTC కాంప్లెక్స్ దగ్గరలో సువిశాల ప్రాంగణంలో యువతకు ఉజ్వల భవిష్యత్తు కల్పించే లక్ష్యంతో అనుభవజ్ఞులైన అధ్యాపకుల పర్యవేక్షణలో ఆహ్లాదకర వాతావరణంలో అత్యాధునిక.
సో ఆ గోల్ తోటే మేము ముందుకెళ్తున్నాము. సో దీన్ని ప్రతి పేరెంటు, స్టూడెంటు పాజిటివ్ మైండ్ సెట్తో యాక్సెప్ట్ చేయండి. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ మీ 100% మీ ఏదైతే కలతో, డ్రీమ్స్తో మా దగ్గరికి వస్తాడో స్టూడెంట్, దాన్ని ఫుల్ఫిల్ చేసి పంపించే బాధ్యత మాది. సో ఇదైతే నేను చాలా క్లియర్గా చెప్పగలను. దీన్ని ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా తీసుకోండి. పాజిటివ్గా తీసుకొని ఈ మా వాగ్దేవి డిఫెన్స్ అకాడమీని నమ్మి చక్కగా మీ స్టూడెంట్ని మాకు అప్పజెప్పి వెళ్ళండి. రిజల్ట్ ఇచ్చి పంపించే బాధ్యత మాది.
ఉత్తరాంధ్ర యువతకు సువర్ణ అవకాశం. ఇంటర్, డిగ్రీతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? సువిశాల పోటీ ప్రపంచంలో ఉద్యోగం సాధించి మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవాలనుకుంటున్నారా? అయితే ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులతో పాటు రైల్వే, ఎస్ఎస్సి, ఆర్పిఎఫ్ మరియు స్టేట్ పోలీస్ వంటి సంస్థలలో ఉద్యోగాలు సాధించాలనే యువతకు మేమున్నామంటూ భరోసా కల్పించే విధంగా కొత్త వలస ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో సువిశాల ప్రాంగణంలో యువతకు ఉజ్వల భవిష్యత్తు కల్పించే లక్ష్యంతో అనుభవజ్ఞులైన అధ్యాపకుల పర్యవేక్షణలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యాధునిక హాస్టల్, క్రీడా వసతులతో కూడిన వాగ్దేవి డిఫెన్స్ అకాడమీలో అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులలో ఉద్యోగాలు సాధించి దేశ రక్షణలో భాగస్వామ్యం అవ్వాలనుకునే యువతకు మీ కలలను సాకారం చేసే దిశగా నడిపించడానికి వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ సిద్ధం. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.